హరే కృష్ణ అండి. నా పేరు జయలక్ష్మి. నేను గుంటూరు నుండి మాట్లాడుతున్నాను. నేను భారతీ భగవద్గీత గ్రూపులో భగవద్గీత నేర్చుకుంటున్నాను. ఎనిమిదవ అధ్యాయంలోని ఇరవై రెండవ శ్లోకము చదువుతున్నాను. పురుషః స పరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా యస్యాంతః స్థాని భూతాని येన సర్వమిదం తతం. పురుషః సహ పరః పార్థ భక్త్యా లభ్యః తు అనన్యయా యస్య అంతఃస్థాని భూతాని येన సర్వం ఇదం తతం. ఓ పార్థ, సమస్త భూతములు ఆ పరమాత్మ యందే అంతర్గతములై యున్నవి. ఆ సచ్చిదానంద ఘన పరమాత్మ చేతనే ఈ జగత్తంతయు వ్యాప్తమై పరిపూర్ణమై ఉన్నది. అట్టి సనాతన అవ్యక్త పరమపురుషుడు అనన్య భక్తి ద్వారా మాత్రమే లభ్యుడగును. హరే కృష్ణ అండి.